నమస్తే అండి. ఈరోజు మనం చందమామ కథల్లో ఓ కథను చెప్పుకుందాం. కథ ఇంటికన్నా గుడి పదిలం. రామన్నకు ఎంతో వాత్సల్యంగా చూసుకునే తల్లి, తండ్రి, అనుకూలవతి అయిన భార్య, ముత్యాల్లాంటి ముగ్గురు బిడ్డలు ఉన్నారు. అతడు అన్ని విధాలా అదృష్టవంతుడని అందరూ అనేవాళ్ళు. కానీ అతన్ని గురించి ఇంట్లో వాళ్ళందరికీ చాలా కాలంగా ఒక చిన్న అసంతృప్తి ఒకటుంది. రామన్నలో దైవభక్తి ఉన్న ఛాయలు కనిపించేవి కావు. అతడు దేవుడు ఉన్నాడనడు, లేడు అనడు. కానీ గుడికి రమ్మంటే మాత్రం రాడు. ఈ విషయంలో తల్లి తండ్రి చెప్పి చెప్పి విసిగిపోయారు. భార్య కాళ్ళావేళ్లా పడి ఊరుకుంది. పిల్లలు ఎంత బ్రతిమాలి ప్రయోజనం లేకుండా పోయింది. ఈ కారణం వల్ల ఏమైనా పర్వదినాల్లో ఇంటిల్లిపాది గుడికి వెళ్ళినప్పుడు రామన్న ఒక్కడూ ఇంటికి కాపలా ఉండటం మామూలైపోయింది ఆ ఇంటికి. ఒకసారి రామన్న కొడుక్కి పెద్ద జబ్బు చేసింది. ఎలాంటి మందులకు జబ్బు తగ్గలేదు. ఇక అన్ని ఆశలు వదులుకున్న సమయంలో రామన్న భార్య కొడుక్కి జబ్బు నయమైతే సకుటుంబంగా వచ్చి దేవుడికి అర్చన చేస్తానని మొక్కుకుంది. ఆమె ఇలా మొక్కుకున్న రాత్రే జబ్బు కాస్త తిరుగుముఖం పట్టింది. కొడుకు పూర్తిగా కోలుకున్నాక రామన్న భార్య భర్తకు గుడిలో అర్చన గురించి చెప్పింది. ఎప్పటిలాగే మీరంతా గుడికి వెళ్ళిరండి, నేను మాత్రం ఇంటికి కాపలాగా ఉంటాను అన్నాడు రామన్న. అలా అనకండి, దేవుడికి కోపం వస్తుంది. ఇంటిల్లిపాది కలిసి గుడికి వచ్చి అర్చన చేయిస్తానని మొక్కుకున్నాను అని విచారంగా ముఖం పెట్టి రామన్న భార్య చెప్పింది. నాకా గుడి, ఆ వాతావరణం అంటేనే చిరాకు. ఒక్క క్షణం కూడా అక్కడ కాలక్షేపం జరగదు అన్నాడు రామన్న విసుగుపడిపోతూ. ఎవరెంత చెప్పినా వినకపోయేసరికి రామన్న తండ్రి కోడలితో, లాభం లేదు, మనం వెళదామమ్మాయి. ఇలాంటి మొండి ఘటాన్ని తన దగ్గరికెలా రప్పించుకోవాలో ఆ దేవుడికి తెలియదని మనం ఎందుకు అనుకోవాలి అన్నాడు కోపంగా. రామన్నను ఇంట్లో వదిలి అందరూ గుడికి వెళ్ళిన కొద్ది క్షణాలకు ఇంటికి సీతాపతి అనే బంధువు వచ్చాడు. ఈ సీతాపతి రామన్నకు దూరపు వరుసలో మేనమామ అవుతాడు. వచ్చిన ఆయన ఇంట్లో రామన్న ఒక్కడే ఉండటం చూసి, ఏరా మిగతా వాళ్ళంతా ఏరి, ఊళ్ళో లేరా ఏం అని అడిగాడు. అందరూ గుడికి వెళ్ళారని చెప్పాడు రామన్న. మరి నువ్వు వెళ్ళలేదేం అని సీతాపతి రామన్నను అడిగి అతడు ఏదో చెప్పబోయేంతలో, పోనీలెద్దు, అంతకంటే పుణ్యం గిట్టుబాటయ్యే పనిని నేను చెబుతాను అంటూ కింద పరిచి ఉన్న చాప మీద కూర్చొని సంచిలోంచి ఒక పుస్తకం తీసి, ఇది భగవద్గీత, ఇందులో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలున్నాయి, మొత్తం శ్లోకాలు కంటతా పట్టేశాను, అప్పజెప్పుకుంటావేంటి అని అడిగాడు.
తప్పనిసరై రామన్న పుస్తకం అందుకున్నాడు. పుస్తకం చాలా లావుగా ఉంది. పైగా సీతాపతి ఒక్కో శ్లోకాన్ని పాటలా సాగదీసి మరీ చెబుతున్నాడు. ఇలా అయితే ఆ పుస్తకం అప్పజెప్పుకోవడానికి రెండు రోజులైనా చాలవు. కొద్దిసేపు జరిగాక రామన్న ఊరికే పేజీలు తిప్పుతున్నాడు తప్ప సీతాపతి చదివే శ్లోకాలు వినటం లేదు. ఏరా అబ్బాయ్, నువ్వు సరిగ్గా అప్పజెప్పుకోవడం లేదు. నిన్ను పరీక్షిద్దామని కావాలనే ఇప్పుడు శ్లోకం తప్పుగా చదివాను, అయినా నువ్వు తప్పు పట్టుకోలేదు అంటూ సీతాపతి రామన్నను మందలించాడు. ఏమిటో కళ్ళు మండుతున్నాయి మామయ్య, సరిగ్గా చూడలేకపోతున్నాను అన్నాడు రామన్న తప్పించుకోవడానికి సాకుగా. అయ్యో, చెప్పేవు కాదేం, నాకు కళ్ళు మంటలకు వైద్యం తెలుసు అంటూ సీతాపతి రామన్నను పెరట్లోకి తీసుకుపోయి రకరకాల మొక్కల ఆకులు తుంపి అవన్నీ అరచేతిలో వేసుకొని నలిపి, ఒక్క క్షణం కదలకుండా అలా కూర్చో, కళ్ళల్లో పిండుతాను అన్నాడు. ఆ రసంతో ఉన్న కళ్ళు కూడా పోతాయేమోనని రామన్నకు ఎక్కడలేని భయం వేసింది. వద్దు మామయ్య, ఈ ఉదయాన్నే గ్రామవైద్యుడు నా కళ్ళల్లో ఏదో రసం పిండాడు, ఇది అది కలిసి వికటిస్తుందేమో అని నా భయం అన్నాడు రామన్న. మరి ఈ మాట ముందే చెప్పొద్దు, అసలు నీకు మతిమరుపు జాస్తిలాగుంది. ఇంత చిన్న వయసులో అంత మతిమరుపు ఉండకూడదు, దీనికి వేరే పసర్లున్నాయి అంటూ సీతాపతి మళ్లీ పెరట్లో మరేవేవో ఆకులు తుంపసాగాడు. ఇది చూసి రామన్నకు గుండె గుబేలుమన్నది. అతడు సీతాపతితో, మామయ్య, దేవుడంటే నీ అభిప్రాయమేమిటి అన్నాడు. దేవుడనేవాడు ఉన్నాడు, అయితే కొందరు మూర్ఖులు ఆయన గుడిలో మాత్రమే ఉన్నాడనుకుంటారు. నేను మాత్రం ఆయన ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడని నమ్ముతాను. అందుకే నేను దేవుణ్ణి ఎక్కడైనా ప్రార్థిస్తాను, కానీ గుడిలో మాత్రం ప్రార్థించను అన్నాడు సీతాపతి. నిజంగా నువ్వు గుడిలో అడుగుపెట్టవా మావయ్య అని అడిగాడు రామన్న ఆతృతగా. పొరపాటున కూడా అడుగుపెట్టను అన్నాడు సీతాపతి. అప్పుడు రామన్న గబగబా తన భార్య మొక్కును గురించి చెప్పి, వాళ్ళంతా నా కోసం గుడిలో ఎదురుచూస్తూ ఉంటారు మావయ్య, మేము తిరిగొచ్చేదాకా నువ్వు ఇంటికి కాస్త కాపలాగా ఉన్నావంటే నీ రుణం ఈ జన్మకు తీర్చుకోలేను అంటూ సీతాపతి బదులు కోసం కూడా చూడకుండా పరిగెత్తాడు రామన్న. రామన్న గుడికి చేరుకునేసరికి ఇంకా అర్చన ప్రారంభం కాలేదు. ఎందువల్లనో పూజారి రావటం ఆలస్యమయ్యింది. అతన్ని చూస్తూనే అందరూ ఆశ్చర్యపోయారు. ఏం చేయను మరి, ఇంటికన్నా గుడి పదిలమనిపించింది అంటూ రామన్న జరిగినదంతా చెప్పాడు. నేను చెప్పలేదు, ఆ దేవుడే వాణ్ణి తన దగ్గరకు రప్పించుకుంటాడు అని అన్నాడు రామన్న తండ్రి.
రామన్న ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంటి వాళ్ళందరితోనూ కలిసి దేవుడి అర్చనలో పాల్గొన్నాడు. ఇల్లు చేరగానే రామన్న తండ్రి సీతాపతితో, సీతాపతి బావా, ఈనాటి నుంచి పండగల్లోనూ పర్వదినాల్లోనూ నువ్వు మా ఇంటికి వస్తూ ఉండు. నీ కారణంగా మా వాడికి దైవ దర్శనమైనా అవుతూ ఉంటుంది అన్నాడు. ఆ మాటల వెనక ఉన్న రహస్యం ఏమిటో తెలియక సీతాపతి ఆశ్చర్యపోయాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.